sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. పిలక జుట్టు ఎంకాయమ్మ గారు ఊరి చివరకు వచ్చిన సాధువు దగ్గరికి వెళ్ళి నమస్కరించింది. ఆయన ఆత్మ పరమాత్మల సంబంధం అంటూ ఏదో చెప్పబోతుండగానే ఈ పిలక జుట్టు ఎంకాయమ్మ గారు, ఆగండి ఆగండి, ఆత్మ పరమాత్మల మధ్య సంబంధం గురించి తర్వాత చెప్దురు కానీ ముందు మీకు ఇంత జుట్టు ఎలా పెరిగిందో చెప్పండి అంటూ అడిగింది ఆయన నెత్తి మీద పెద్ద కొప్పు చూస్తూ. అంతే, ఆయనకు ఏం చెప్పాలో తత్వం బోధపడలే సుమి. ఏంటో ఈ ఆడోళ్ళు పరమేశ్వరుడు ప్రత్యక్షమైన వరాలు అడగటం మానేసి స్వామి జటాజూటాలకు ఏ నూనె రాస్తారు అని అడిగేలా ఉన్నారు. సరస్సుకి పెళ్లి సంబంధం వచ్చింది. పెళ్లి చూపులు చూసెళ్ళాక అబ్బాయి నచ్చాడుటే అంది వాళ్ళమ్మ అరుణ. అబ్బాయి నచ్చాడమ్మా, కానీ నవ్వితే పళ్ళెత్తని సంకోచిస్తున్నా అంది తల్లితో. అంతే, వాళ్ళ నాన్నను చూపిస్తూ, ఏది ఇటు చూసి చెప్పు, పెళ్ళంటూ ఒక్కసారి అయ్యాక మొగుడన్నవాడు నవ్వుతాడే అసలు అంది. నిజమేనమ్మా, నవ్వులైనా సరదాలైనా మగవాళ్ళకి పెళ్ళయ్యేంతవరకే, ఆ తర్వాత నోరెత్తితే ఒట్టు, ఇంకా పళ్ళేం కనపడతాయే పిల్ల, చేసుకో మరి పెళ్ళి. అయ్యో అయ్యో ఏమైందండి, ఒళ్ళంతా బురదేంటి? ఆఫీస్ నుండి వచ్చిన భర్తను చూసి గాబరా పడుతూ అడిగింది కాంతం. అదిగాదే కాంతం, వెదరు మంచి కూల్గా ఉంది కదా అని చక్కగా వినవే బర్రె పిల్ల నువ్వు వినవే బర్రె పిల్ల అంటూ కొంచెం గట్టిగా పాడుకుంటూ నా మటుకు నేను వస్తున్నానా, నా వెనక ఓ లావు ఆంటీ ఉందని నాకేం తెలుసు, ఆ పాట ఆమెను చూసే పాడాననుకొని రోడ్డుపై దొర్లించి దొర్లించి కొట్టిందే అంటూ ఏడుస్తూ చెప్పాడు అప్పాజీ గారు. అంచేత పాటలు పాడేటప్పుడు ముందు వెనక చూసుకోండి, లేకపోతే ఎవరైనా మీ పాటకి కనెక్ట్ అయితే తాట తీసేస్తారు మరి. అదేంట్రా చిట్టి, మీ అమ్మేమో అటెటో చూస్తా పసుపు రాస్తోంది, కింద పీట మీద కూర్చున్న ఆంటీనేమో ఎటో చూస్తా రాయించుకుంటోంది అంది చిన్ని. ఓ అదే, ఆవిడ మా ఎదురింటి ఆంటీ, కానీ ఇద్దరికీ మాటలు లేవు, కానీ పసుపు కుంకుమ కోసం పది ఆమడలైనా వెళ్ళాలి కదా, అందుకని మాట్లాడకపోయినా వచ్చింది, అది సంగతి. నిజమేనండి, శ్రావణ మాసంలో ఏదైనా మాట పట్టింపులున్నా ఇలా పిలిచి మర్చిపోవాలంతే. అట్లా అని ఈస్ట్కొకళ్ళు వెస్ట్కొకళ్ళు ఫేసులు పెట్టుకోబాకండేం.
ఏమండి, నాకు నిద్ర రావటం లేదండి ఈరోజు. నేను చూసిన పగబట్టిన మగపాము కథ చెప్పనా అంటూ శ్రీవారికి ప్రేమలేఖ సినిమాలో శ్రీలక్ష్మిలా మొదలుపెట్టింది రాణి. చంపుతా పిచ్చి పిచ్చి వేషాలేక నోరు మూసుకుని పడుకో, లేకపోతే హాల్లోకి పోయి ఇంకో సినిమా చూసుకో టీవీలో, నా జోలికి వచ్చావా ఖబర్దార్ అంటూ దుప్పటి ముసుగేసుకున్నాడు భర్త. అంతే, బెక్క మొగం పెట్టింది రాణి. ఆ మాత్రం డోసు పడాలి మరి.